వన్నోతిభిచ్ఛేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి దీనామమిత్ర్యవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం. అనృతం వచ్మి సత్యం వచ్మి అవత్వమాం అవసక్తారం అవశ్రోతారం అవదాతారం అవదాస్తారం అవామోచారమవశిష్యం అవపురస్తాత్ అవపశ్చాత్తాత్ అవపరాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం ब्रह्ममयः त्वं सच्चिदानन्दाद्वितीयोऽसि त्वं प्रत्यक्षं ब्रह्मासि त्वं ज्ञानमयो विज्ञानमयोऽसि। सर्वं जगदिदं त्वत्तो जायते सर्वं जगदिदं त्वत्तस्तिष्ठति सर्वं जगदिदं त्वयि लयमेष्यति सर्वं जगदिदं त्वयि प्रत्येति। त्वं भूमिरापो नलो नलो त्वं चत्वारि वाक्पदानि त्वं गुणत्रयातीतः त्वं देहत्रयातीतः त्वं कालत्रयातीतः त्वं नित्यं त्वं शक्तित्रयात्मकः त्वां योगिनो ध्यायन्ति नित्यं। त्वं ब्रह्मा त्वं विष्णुस्त्वं रुद्रस्त्वं वायुस्त्वं सूर्यस्त्वं चन्द्रमा त्वं ब्रह्म भूर्भुवः सुवः पूर्वमुच्चार्य वर्णादे अर्धेन्दुलसितं द्वारेण रुद्धम् एतत्परमनुस्वरूपं चकारः पूर्वरूपम् अकारो मध्यमरूपम् अनुस्वारस्यान्त्यरूपम् बिन्दुरुत्तररूपम् नादसन्धानं सगुंहिता खण्डा। ॐ गं गणपतये नमः। एकदन्ताय विद्महे वक्रतुण्ड शिवसुताय वरदमूर्तये नमः। भद्रं कर्णेभिः शृणुयाम देवाः भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिनो बृहस्पतिर्दधातु। ॐ शान्ति
వినాశక వ్యాపక
విఘ్న వినాశక విశ్వవ్యాపక నిత్యం నిత్యం జపో జపో. వీర గణపతి భజో భజో, వీర గణపతి భజో భజో. శుక్లాంబరధర గణపతి మంత్రం నిత్యం నిత్యం జపో జపో.
విశ్వవ్యాపక
వినాశక విశ్వవ్యాపక
విఘ్న వినాశక విశ్వవ్యాపక
విఘ్న వినాశక విశ్వవ్యాపక
వీరగణపతి భజో భజో.
ముత్యాల పల్లకిలో, ముత్యాల పల్లకిలో అరిసేపల్లి గ్రామంలోకి, అరిసేపల్లి గ్రామంలోకి దేవుడు వస్తున్నాడు రామహరి, సాయి దేవుడు వస్తున్నాడు రామహరి.
దేవుడు వస్తున్నాడు రామహరి, సాయి దేవుడు వస్తున్నాడు రామ.
వీధి వీధిలో దేవుడు వస్తున్నాడు.
మహిమా అథో జాయాగుష్య పురుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్వముదైర్పురుషः పాదోऽస్యేహ.
చూడరయ్యో పల్లకి నెక్కి పరమాత్ముడొచ్చాడు, ఆ పల్లకి నెక్కి పరమాత్ముడొచ్చాడు. పర్తి పోలీసుని చూడరయ్యో పరమాత్ముడొచ్చాడు పాడరయ్యో. మెల్ల మెల్లని చూపు మన మీద ప్రసరించి,
మెల్లని చూపు మన మీద ప్రసరించి,
చల్ల చల్లని చూపు మన మీద ప్రసరించి, వాడవాడలోన ఊరేగి వచ్చాడు పల్లకి నెక్కి పరమాత్ముడు. పుట్టపర్తి నుంచి పుట్టపర్తి నుంచి పరమాత్ముడు వచ్చాడు, పల్లకి నెక్కి ఊరేగి వచ్చాడు, పల్లకి నెక్కి ఊరేగి వచ్చాడు.
పరమాత్ముడు వచ్చాడు.
చూడరయ్యో పరమాత్ముడు వచ్చాడు పాడ. శంభో శంకర ఓం శివాయ,
శంభో శంకర ఓం శివాయ,
శంభో శంకర ఓం శివాయ.
పాదుకలు
మీ ఇంటి ముందుకు వస్తున్నాయి. మీ యొక్క నీరాజనాలు సమర్పించుకోవచ్చు, టెంకాయలు సమర్పించుకోవచ్చు. మీ యొక్క పాదుకల్ని మీరే స్వయంగా స్వామివారి ఆ దివ్య పాదుకల్ని ముట్టుకోవచ్చు.
एवं विद्वानमृत इह भवति नान्यः पन्था विद्यते यनाय।
ఓం శ్రీ సాయిరాం. స్వామివారి దివ్య పాదుకలు స్వామివారి దివ్య ఆశీస్సులతో మన అరిసేపల్లి గ్రామంలోకి భగవాన్ సత్యసాయి బాబా దివ్య పాదుకలు వస్తున్నాయి. మీ యొక్క భక్తిని మీ యొక్క స్వయంగా మీరే కొబ్బరికాయలు కొట్టి నీరాజనాలు సమర్పించాలి.
स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शन्नो अस्तु
ప్రేమ స్వరూప సాయిరామ్.
ॐ శాంతి శాంతి శాంతి. నిధనపతయే నమః.
కూడా స్వామివారికి నీరాజనాలు సమర్పించవలసిందిగా ప్రార్థన. సాయిరాం.
సాయిరామ్ ఆపద్బాంధవ సాయిరామ్ ప్రేమ స్వరూప సాయిరామ్
ప్రేమ స్వరూప సాయిరామ్.
ప్రేమావతార సాయిరామ్
ప్రేమావతార సాయి
యుగావతార సాయిరామ్
కలియుగావతార సాయిరామ్.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. భగవాన్ బాబా వారి 100వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తులందరూ కూడా భగవాన్ బాబా వారిని దర్శించి స్వామివారి దివ్య పాదుకలను స్పర్శించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసినదిగా ప్రార్థన. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఓం సాయీశ్వరాయ విద్మహే
ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ
ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
విశ్వరూపాయ why నమో నమః. సర్వో why రుద్రస్తస్మై రుద్రాయ నమో
రామ అనరాధ మరొకసారి రామ అనరాధ.
రామ అనరాధా మరొక్కసారి రామ అనరాధా,
రామ అనరాధా మరొక్కసారి రామ అనరాధా.
రామ
స్వామివారి నీరాజనములు తీసుకుంటున్నారు. ఈ అదృష్టము మన అరిసేపల్లి గ్రామానికి సమర్పించినటువంటి భగవాన్ సత్యసాయి బాబా వారికి జై కొడదాం. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా హర నమః పార్వతీపతే.
జై. జై. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర హర.
రామ లక్ష్మణ జానకి పాడండి. ఆ లేడీస్ రామ లక్ష్మణ జానకి.
మన అన్నింటికీ కూడా ఆంజనేయ స్వామిని మనం ప్రార్థించడం అనేది ఆనవాయితీ. కాబట్టి ఇప్పుడు ఆంజనేయ స్వామి ప్రార్థన.
శాంతి శాంతి.
రామ్ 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 పరమ సుమంగళ రామ్ పరమ సుమంగళ రామ్ రామ్ రామ్
పరమ సుమంగళ రామ
పరమ సుమంగళ రామ్ రామ్
పరమ సుమంగళ రామ పరమ సుమంగళ రామ.
జై బోలో రామచంద్ర మహారాజ్ కి జై బోలో పవన్ సుత హనుమాన్ కి జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హర నమః పార్వతీపతే.
జై. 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 హర హర మహాదేవ. వారి ఆశీస్సులు నిండుగా మెండుగా పొందటానికి అందరూ తరలి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
అదిగో సమర్పించుకుంటున్నారు.
జై సాయిరామ్.
మన గ్రామస్తులందరూ కూడా కొబ్బరికాయలు సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. వారందరికీ కూడా భగవాన్ సత్యసాయి బాబా వారు, ఆ దివ్య రామచంద్రుడు, మన ఆంజనేయ స్వామి వారి దివ్య ఆశీస్సులు గ్రామస్తులందరికీ ఉండవలసిందిగా ప్రార్థిస్తూ ఆ నీరాజనం అద్దుకోండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
జై.
ఈ రోజు భగవాన్ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవం పురస్కరించుకుని ఆంధ్ర రాష్ట్రం అంతా ఇదే రోజున ఈ శనివారము పౌర్ణమి రోజు నాడు సాయంత్రం సమయంలో 1008 గ్రామాలలో గ్రామ సేవలు అందుకున్నటువంటి ఈ అదృష్టం మన అరిసేపల్లి గ్రామానికి వచ్చిందంటే
మనందరూ కూడా ఎంతో అదృష్టవంతులము. స్వామివారి దివ్య నీరాజనాలు ఉంటే అందుకుంటూ కూడా స్వామి భక్తజన సందోహం చూడండి, స్వామివారికి ఎలా నీరాజనాలు పెడుతున్నారు. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని మన గ్రామ సర్వతోముఖాభివృద్ధికి స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా పొందవలసిందిగా అందరినీ కోరుతున్నాము.
జై బోలో భగవల్లి గ్రామ అదృష్టం. పూర్వం భగవాన్ సత్యసాయి భజన మండలిగా ఉన్నటువంటి గ్రామంలో పూర్వం కృష్ణా జిల్లా అధ్యక్షుల వారు శ్రీ వేమూరి కృష్ణమూర్తి గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు
కన్వీనర్ గా ఉన్న సమయంలో.
కోట ఉండేవారు. సో అటువంటి మహానుభావులందరూ కూడా స్వామి వారిని ఆ రోజునాడే మన యొక్క అరిసేపల్లి గ్రామానికి తీసుకొచ్చారు. అటువంటి అదృష్టాన్ని మరలా 100వ జన్మదినోత్సవానికి స్వామి మీకు అందరికీ అదృష్టాన్ని కలిగించారు. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
రామ్ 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 పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. ఈ రోజు పవిత్రమైనటువంటి చైత్ర మాసంలో ఉగాది పర్వదినము తర్వాత వచ్చినటువంటి పౌర్ణమి రోజు శనివారము సాయంత్ర సమయంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదుకలు మన అరిసేపల్లి గ్రామంలో, అంటే ఆంధ్ర రాష్ట్రంలో 1008 గ్రామాలలో ఇటువంటి గ్రామ సేవ నిర్వహించుకున్నటువంటి అదృష్టము మన అరిసేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి స్వామివారి దివ్య పాదుకలే స్వయంగా మీ ఇంటి దగ్గరికి వచ్చి దేవ శంభో శంకర
హర హర. ఎంత హాయి ఎంత హాయి ఈనాడు మందహాసవదనముతో పలకరించినాడు.
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు మందహాసవదనముతో పలకరించినాడు. ఎంత హాయి ఎంత హాయి ఈనాడు. సత్య సాయిరా సత్య సాయిరా సత్య సాయిరా సాయి సత్య సాయిరా.
భక్తులు స్వామివారి పల్లకీ సేవలో వారు సమర్పించి నీరాజనాలు కూడా సమర్పిస్తున్నారు. వారందరికీ కూడా ఆ భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులు, అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ అదిగో సమర్పించుకుంటున్నారు. ఇప్పుడు నీరాజనం టెంకాయలు సమర్పిస్తున్నారు. వారందరికీ కూడా భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ అరిసేపల్లి గ్రామస్తులు చేసుకున్న ఈ అదృష్టం ఈ పౌర్ణమి రోజు నాడు వచ్చిందంటే
సాయిరాం సాయిరాం. భగవంతుడు అవకాశం మనకు ఒకసారి ఇస్తాడండి, కానీ మన అరిసేపల్లి గ్రామానికి మాత్రం 1008 సార్లు 1008 సార్లు ఇక్కడ కార్యక్రమం జరిగేటప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన మొదటి నామ సంకీర్తన చేస్తే నామ సాగిపోతుందని చెప్పి స్వామి చెప్పారు. ఒకసారి చెప్పండి ఆ పాట ఏంటో.
సాయి రామ నౌక సాగిపోతున్నది, సాయి కృష్ణ నౌక సాగిపోతున్నది,
సాయి రామ నౌక సాగిపోతున్నది, సాయి కృష్ణ నౌక సాగిపోతున్నది,
నౌక సాగిపోతున్నది, సాయి కృష్ణ నౌక సాగిపోతున్నది.
రెండే అక్షరలే శరదాపదనిలే నామంబు పలికితే నావ సాగిపోతుంది, నామంబు పలికితే నావ సాగి, నామంబు పలికితే నావ సాగిపోతుంది. సాయి రామ నౌక సాయి రామ నౌక
సాయి రామ నౌక
సాగిపోతున్నది.
అరే సాయి రామ నౌక
సాగిపోతున్నది సాయి కృష్ణ నౌక సాగిపోతున్నది.
ఈ రోజు నిజంగా చాలా పుణ్య పర్వదినము. పౌర్ణమి రోజు నాడు మన భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య పాదుకలు అరిసేపల్లి గ్రామంలో ఈ మంగళ వాద్యాల మధ్య, నా వేద మంత్రాల నడుమ, భజన మధ్య ఇంతమంది భక్తులతో అరిసేపల్లి గ్రామస్తులటువంటి ఆ యొక్క ఆనంద వీక్షణాల మధ్య ఈ యొక్క పాదుకలు అరిసేపల్లి గ్రామంలో వస్తుంటే నిజంగా పుట్టపర్తి జరుగుతున్నప్పుడు ఎలా ఉందో ఆనందంగా ఆ స్వామి వారికి ఆ నీటి వారు సమర్పించుకుంటూ, భక్తులు నీరాజనాలు సమర్పించుకుంటూ, ఆ టెంకాయలు సమర్పించుకుంటే వారిలో ఉన్నటువంటి ఆనందం. ఇది తిరుమల క్షేత్రమా, పుట్టపర్తి క్షేత్రమా కాదు, అరిసేపల్లి దివ్య క్షేత్రం లాగా ఉంది. జై సాయిరామ్,
జై సాయిరామ్. సుబ్రహ్మణ్యం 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 సాయినాథ సుబ్రహ్మణ్యం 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 సాయినాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సమర్పించుకున్నటువంటి ఆ దివ్య నీరాజనాలు, దివ్య టెంకాయలు ఎంత ఆ యొక్క గ్రామస్తుల్లో ఉన్నటువంటి ఆనందం చూస్తుంటే వారు స్వామి వారిని ఆశీస్సుల్ని స్వయంగా తీసుకుంటూ స్వామి వారికి నీరాజనాలు సమర్పించుకుంటున్నారు. కాబట్టి వారందరికీ కూడా భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరికీ, అరిసేపల్లి గ్రామం మొత్తం ఇక్కడికి వచ్చిన వారికి, రాని వారికి.
రామ రామ సాయి సాయి రామ
జగతాం పతయే నమో నమో రుద్రాయ రసామినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వానిదాయ పక్షాణాం పతయే నమో నమో భువంతయే పారివస్కృతాయ నమః.
సాయి పుట్టపర్తి పురీష సాయి రామ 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 మధుర మనోహర మండన రాజలలా రవికుల రాజలలా రవికుల మండన రాజలలా రవికుల మండన రాజలలా పరమ పావన సుందరలా సాయి రామ రామ సాయి రామ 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 సాయి రామ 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 సాయి రామ భక్తి పురీష సాయి రామ
నమః శావానాయ వ్యాధినీనాం పతయే నమో నమః ప్రభువాయ నిశృంగినే సేనానాం పతయే నమో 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 నిషేవనే వసుంధరాయారణ్యానాం పతయే నమో నమః ప్రకావేభ్యోధికాగుం సభ్యో మున్నతాం పతయే నమో నమో మధ్యో నక్తం చరభ్యః
భక్తి పునీత సాయి
రామ రామ సాయి రామ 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 సాయి రామ మధుర మనోహర సుందర
ప్రకృతానాం పతయే నమో నమో కేశినే గిరిచరాయ
మధుర మనోహర
నమో
అదిగో స్వామివారి దివ్య పాదుకలు గ్రామంలోకి వస్తున్నాయి. ఇంకా చాలా మంది ఇళ్ల ముందు నుంచి వస్తున్నాయి. స్వామివారికి నీరాజనాలు సమర్పించారు. ఈ మీ ఇంటి ముందుకే వస్తున్నాయి. నీరాజనాలు సమర్పించుకుంటున్నారు భక్తులు. మిగిలిన మీరు కూడా సమర్పించుకొని స్వామివారి దివ్య అనుగ్రహాశీస్సులు పొందాలని ప్రార్థిస్తూ సాయిరాం.
గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో
అమృత కలశం ఇస్తూ ఉంటాం, అందిస్తూ ఉంటాము. మరి పాపం పక్కనే గృహం ఉండేది. ఆ ఇల్లంతా కూడా అగ్నిహోత్రుడు చేస్తే ఈ యొక్క ఈ ఇంటి దగ్గర ఉంటుంది, తమ్ముడు గారి ఇంటి దగ్గర ఉంటుంది. అమృత కలశం ఇస్తున్నాం. ఈ 100వ జన్మదినోత్సవానికి 100 అమృత కలశాలలో ఈ గ్రామం నుంచి నలుగురికి శ్రీ సత్యసాయి అమృత కలశ పంపిణీ చేయబోతున్నాం అన్నమాట. జై బోలే భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా 1008 గ్రామాలలో ఇటువంటి పల్లకీ సేవ సమర్పించుకుంటూ భక్తులందరూ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100వ పుట్టినరోజు, రాబోయే నా 100వ పుట్టినరోజుకి ఇది ఒక పుష్ప కుసుమంగా మనం సమర్పించుకుంటున్నటువంటి ఈ పల్లకీ సేవ ఈ రోజు మన అరిసేపల్లి గ్రామంలో జరుగుతోంది. అంటే ఇది ఒక దివ్య క్షేత్రమా? కాదు, దివ్యమైనటువంటి అమృతమైనటువంటి పరమ పావనమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు భగవాన్ బాబా వారు మన గ్రామానికి సమర్పించటం జరుగుతుంది. కాబట్టి యావన మంది భక్తులు కూడా ఈ యొక్క పల్లకీ సేవలో పాల్గొంటూ చివరికి మనం పెద్ద మంగళహారతి ఇద్దాము. అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఈ పల్లకీ సేవలో పాల్గొని మా యొక్క ఈ దివ్యమైనటువంటి భజనలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతారని ప్రార్థిస్తూ సాయిరాం. ఇది అరిసేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి 1008లో మనదొకటి అంటే 1007 గ్రామాలు మన
శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ न्याय च नमो धृष्णवे च प्रमृषाय च नमो दूताय च प्रहिताय च नमो निषङ्गिने देशेशवे चायुधिने च नमः स्वायुधाय च सुधन्वने च नमः श्रुत्याय च पद्याय च नमः कात्याय च नीप्याय च नमः सूर्याय च सरस्याय च नमो नाद्याय च वैशन्ताय च नमः कोप्याय च वट्याख्याय च वैद्युत्याय च नमः। ॐ हर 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 ॐ शङ्कराय च महेश्वराय च नमः शिवाय च शिवधराय च नमः सिद्ध्याय च कूल्याय च नमः पार्याय च वार्याय च नमः प्रतरणाय चोत्तरणाय नमः कपर्दिने च पुलस्तये च नमो गोत्याय च गृह्याय च नमः तथ्याय च केभ्याय च नमः वाक्याय च गह्वरेशाय च नमः च नमः सूर्याय च सूर्याय च नमः पर्ण्याय च पर्णसज्जाय च नमो भगुरमानाय च
దశరథనందన శ్రీరామ
शिवा रुद्रस्य
ఈశ్వరాంబసుత శ్రీ సత్య సాయి ప్రేమామృత భగవాన్.
रुद्राय कवचे कपर्दिने क्षयद्वीराय प्रवरामहे मतिं यथा नश्यमसद्विपदे चतुष्पदे विश्वं पुष्टं ग्रामे अस्मिन्ननापुरं मृडानो रुद्रो तत्प्रणीतौ मानो महान्तमुतमानो अर्भकं मानौक्षन्तमुतमानौक्षितं मानो वदे पितरं मोत मातरं प्रियामानस्तनुवो रुद्ररीरिषः मानस्तोके तनये मान आयुषिमानो गोषुमानो अश्वेषुरीरिषोवधे हविष्मन्तो नमसा विधेमते आरात्ते गोघ्न उत पुरुषज्ञे क्षयद्वीराय सुम्नमस्मे ते अस्तु रक्षा च नो अधि च देव ब्रूह्यदा च नः शर्म यच्छ विवराः त्वमिश्रुतं वर्तसदैयुवानं मृगन्न भीममुप।
అగ్నముగ్రం దృఢాచరిత్రే రుద్రస్తవాను అన్యంతే అస్మన్నివ పంతు సేనాః పరిణో రుద్రస్య హేతిర్రణక్తు పరిద్వేషస్య దుర్మతిరఘాయో అవస్థిరామగవత్యష్టనుష్వమేకస్తోకాయతనయాయ మృళయ మేణుష్టమ శివతమ శివో న సుమనా భవ పరమే వృక్షాయుధన్నిధాయ కృత్తిం వసానాచర పినాకం విప్రదాగహి శిఖిరిత విలోలిత నమస్తే అస్తు భగవా యాస్తే సహస్రగం నేత యోన్యమస్మన్నివ పంతుతాః సహస్రాణి సహస్రదావా.